కథాస్రవంతి.
Dr.M.Harikishan గారి సంపాదకత్వంలో వెలువడిన రాయలసీమ హాస్య కథలు కథా సంపుటం నుండి భానుమూర్తి భాషాభిమానం కథ, రచన శ్రీమతి తంగిరాల మీరా సుబ్రహ్మణ్యం, వినిపిస్తున్నది పప్పు భోగారావు. తంగిరాల మీరా సుబ్రహ్మణ్యం కలం పేరుతో రచనలు సాగించే శ్రీమతి కె మీరాబాయి శంకర శాస్త్రి గాయత్రీదేవి దంపతులకు అనంతపురం జిల్లా గుత్తిలో పంతొమ్మిది వందల నలభై నాలుగో సంవత్సరంలో జన్మించారు. శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం తిరుపతి నుండి ఎంఏ పిహెచ్డి చేశారు. భర్త పేరు తంగిరాల సుబ్రహ్మణ్యం గారు. ఆంగ్ల అధ్యాపకుడిగా సిల్వర్ జూబ్లీ కళాశాల కర్నూలు నుండి పదవీ విరమణ చేశారు. వీరు కర్నూలు కేవీఆర్ ప్రభుత్వ కళాశాలలో ఆంగ్ల అధ్యాపకురాలిగా రెండు వేల రెండవ సంవత్సరంలో పదవీ విరమణ చేశారు. వీరి మొదటి కథ పంతొమ్మిది వందల అరవై మూడవ సంవత్సరంలో ఆంధ్రప్రభ సచిత్ర వారపత్రికలో ప్రచురించబడింది. పంతొమ్మిది వందల అరవై మూడు నుండి ఇప్పటిదాకా రెండు వందల పైగా కథలు ఆంధ్రప్రదేశ్లోని అన్ని ప్రముఖ పత్రికలలో ప్రచురితమయ్యాయి. ఆంధ్రప్రభ, ఆంధ్రపత్రిక, జ్యోతి, జయశ్రీ, కామధేను, Andhra Bhoomi వార మాసపత్రికలు, తెలుగు వెలుగు, ఈనాడు, రచన, ఆంధ్రజ్యోతి, స్వాతి వార మాసపత్రికలు మొదలైన ఎన్నో పత్రికలలో ప్రచురితమయ్యాయి. కౌముది, సుజనరంజని, నెచ్చెలి, అచ్చంగా తెలుగు, కెనడా తెలుగు పత్రిక, మాలిక, వీక్షణం, గో తెలుగు, మన తెలుగు కథలు మొదలైన అంతర్జాల పత్రికలలో వీరి రచనలు వచ్చాయి. వీరి తెలుగు కథలు ఆంగ్ల భాషలో అనువదించబడి ఇరవై నెలలు వరుసగా నెచ్చెలి అంతర్జాల పత్రికలో ప్రచురించబడ్డాయి. వీరు నాలుగు నవలలు వెలువరించారు. మనిషి మమత, చెదిరిన స్వప్నం, సంహిత, సిద్ధ సంకల్ప, ఆంధ్రప్రభ వారపత్రిక, స్వాతి మాసపత్రికలలో వచ్చాయి. వీరి కథా సంకలనాలు ఆశల మెట్లు, కలవరవాయే మదిలో, వెన్నెల దీపాలు, మంగమ్మగారి అమెరికా కథలు, మనసు పరిమళం, ఏ దేశమేగినా, జగమంత కుటుంబం. ఇంకా వీరు అనేక కవితలు రాశారు. అవి ఆంధ్రభూమి, ఆంధ్రజ్యోతి, కౌముది, సుజనరంజని, నెచ్చెలి, అపరాజిత కవితా సంకలనాలలో ప్రచురితమయ్యాయి. వీరి కథలు కర్నూలు కథ, గుర్నూలు పూలు, చలువ పందిరి, రాయలసీమ హాస్య కథలు, మా కథలు పన్నెండు సంకలనాలలో, ఐదు కళలు ఐదుగురు రచయితలు, ఉగ్ర తుంగభద్ర, కథాకేళి, క్షీరసాగరంలో కొత్త కెరటాలు, రాయలసీమ రచయితల కథలు, మా ఉగాది కథలు మొదలైన ఎన్నో కథా సంకలనాలలో వీరి కథలు చేర్చబడ్డాయి. కవితలు, ఆంగ్ల కథలు డెక్కన్ క్రానికల్, విమెన్స్ ఎరా పత్రికలలో, ఆంగ్ల సాహిత్య వ్యాసాలు Triveni, Indian literature, Indian women novelties మొదలైన సాహితీ సంకలనాలలో ప్రచురితమయ్యాయి. స్త్రీల సాధికారం, చదువు, ఆర్థిక స్వాతంత్ర్యం అవసరం గురించి పలు ప్రసంగాలు, కథలు, నాటికలు ఆకాశవాణి కడప, కర్నూలు కేంద్రాల నుండి ప్రసారితమయ్యాయి. జ్యోతి, ఆంధ్రభూమి, రచన పత్రికలలో వీరి కథలు బహుమతులు పొందాయి. కెనడా తెలుగు తల్లి కథల పోటీలో, Telugu association of greater Sacramento వారి కథల పోటీలో, నెచ్చెలి కథల పోటీలో వీరి కథలు బహుమతులు గెలుచుకున్నాయి.
పంతొమ్మిది వందల తొంభై ఐదవ సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుండి ఉత్తమ అధ్యాపకురాలి పురస్కారం అందుకున్నారు. తెలుగు కథ శతజయంతి కథా సంకలనం నూరు కథలు నూరుగురు కథకులలో వీరి కథ చోటు చేసుకుంది. ఆ రోజు పేపర్లో వచ్చిన వార్త చదవగానే భానుమూర్తి ఆనందం పట్టలేక కుర్చీలో నుండి లేచి ఒక్క గెంతు గెంతి ఓహో అంటూ గట్టిగా అరిచాడు. అసలే ఎత్తు తక్కువగా ఉన్న ఇల్లు కావడంతో అతని తలకి టప్పున పైకప్పు కొట్టుకుని బొప్పి కట్టింది. ఆ అరుపు విన్న భ్రమరాంబ అదిరిపడి చేతిలో పట్టుకున్న కాఫీ గ్లాసు కిందకి వదిలేసింది. వేడి కాఫీ కాళ్ల మీద పడి కెవ్వుమంటూ తాను అరిచింది. ఆమె అరుపు విని ఏమైందా అనుకుంటూ తల మీద బొప్పి తడువుకుంటూ లోపలికి వస్తున్న భానుమూర్తి కాలిన కాలుతో కుంటుకుంటూ ఎందుకలా కేకపెట్టాడా అని ముందు గదిలోకి వస్తున్న భ్రమరాంబ ఇరుగ్గా ఉన్న గుమ్మం దగ్గర ఢీ కొట్టుకున్నారు. అబ్బా అంటూ ఇద్దరూ కింద కూలబడ్డారు. ఏమైందండి అలా అరిచారు? గుండెలు అదిరిపోయి కాఫీ గ్లాస్ కాళ్ల మీద పడేసుకున్నా అని అడుగుతూ మొగుడికేసి చూసిన భ్రమరాంబకు అతని తల మీద పెద్ద ఉసిరికాయ ప్రమాణంలో బొప్పి కనబడింది. అయ్యో, అంత దెబ్బ ఎలా తగిలిందండి? ఆ నొప్పి తట్టుకోలేక అంతగా అరిచి ఉంటారు. ఈ మొదనష్టపు ఇంట్లో ఫ్యాన్లు తలకు తగులుతూ ఉంటాయి అంటూ సానుభూతి చూపింది భ్రమరాంబ. నొప్పితో అరిచిన అరుపు కాదే, ఆనందం పట్టలేక అరిచి గెంతేను, తలకు తగిలింది, నీ కాళ్ళు కాలేయి. సరే కాస్త కొబ్బరి నూనె పట్టించు, నేను మా బాసింటికి వెళ్ళొస్తా అంటూ చెంగును లేచి మాసిన అడ్డపంచే బనీను వేషంలోనే వీధిలో కూరికాడు భానుమూర్తి. భానుమూర్తి పనిచేస్తున్న ఆఫీస్ మేనేజర్ పక్క వీధిలోనే ఉంటాడు. ఆయన ఒక వర్ధమాన రచయిత, పేరు ప్రకాశరావు. ఈ మధ్యనే బదిలీ మీద కర్నూలుకు వచ్చాడాయన. తన ఆఫీసులో పనిచేస్తున్న భానుమూర్తికి తెలుగు భాష మీద గొప్ప అభిమానమని అక్కడికి వచ్చిన రెండో రోజే ఆయనకు అర్థమైంది. పాత మేనేజర్ గారికి వీడ్కోలు, కొత్త బాసు గారికి ఆహ్వానం పలుకుతూ ఆఫీసులో ఏర్పాటు చేసిన సభలో భానుమూర్తి ఆవేశంగా ఉద్వేగంగా ప్రసంగించాడు. ఉరు ఉరిమి మంగళం మీద పడ్డట్టు మీ వంటి సాహితీమూర్తులు మాపై అధికారిగా రావడం మా అదృష్టం అంటూ ఆనందాన్ని ప్రకటించాడు. ఆ రోజు నుండి భానుమూర్తిని కాస్త దూరంగా ఉంచాడు ప్రకాశరావు. ఈరోజు హఠాత్తుగా వచ్చి ఇంట్లో దూరిన భానుమూర్తి అవతారం చూసిన ప్రకాశరావు గారికి పెళ్ళాం చీపురు కట్టతో వెంటపడితే పారిపోయి వచ్చాడా అన్న అనుమానం కలిగింది. అలా కూర్చోవయ్యా భానుమూర్తి, ఆయాసం తీరాక విషయం చెప్పు అన్నాడాయన ఆదరంగా. ఒక్క క్షణం కూడా ఆగలేను సార్. ఇన్నాళ్లుగా పాముకు పాలు పోసి పెంచినట్టు సాహిత్యానికి సేవ చేస్తున్న మీకు ఇప్పటికి గొప్ప గుర్తింపు వచ్చింది. మీ నవలకు ప్రథమ బహుమతి వచ్చిందని పేపర్లో చూసి మిమ్మల్ని అభినందించాలని పరుగునొచ్చాను. ఈ శుభ సందర్భంగా ఆఫీసులో మీకు అభినందన సభ ఏర్పాటు చేద్దాం అనుకుంటున్నాను.
ఆవేశపడ్డాడు భానుమూర్తి. తెలుగు భాషకు సామెతలే పట్టుకొమ్మలని, మూలస్తంభాలని నమ్మిన భానుమూర్తి తన భాషాభిమానం చాటుకోవడానికి విరివిగా సామెతలు ఉపయోగిస్తూ ఉంటాడు. అయితే వాటిని అసందర్భంగా అడ్డగోలుగా వాడేస్తాడు. ప్రకాశ్రావు వంటి వారికి అవి పంటి కింద రాయిలా తగులుతూ ఉంటాయి. మీ వంటి భాషాభిమానులైన పాఠకుల అభిమానమే మాకు గొప్ప సన్మానం భానుమూర్తి అన్నాడు ప్రకాశ్రావు భానుమూర్తి తన గురించి వాడిన సామెతలు తలలో మోదుతూ ఉండగా. అలా అనకండి సార్, కోతి కొబ్బరికాయ దొరికినట్టు నాకు ఈ అవకాశం దొరికింది, మిమ్మల్ని సత్కరించే అదృష్టం మాకు కలిగించండి అంటూ మేనేజర్ గారు రెండు చేతులు పట్టుకున్నాడు. అంతలో నడుము దగ్గర పంచెకట్టు వదులు కావడం వలన ఆయన చేతులు వదిలేసి పంచె బిగించి కట్టుకుని, నాకు సెలవేయండి సార్, బూడిదలో పోసిన పన్నీరులా నేను సన్మానం ఏర్పాట్లు చేసుకోవాలి అని హడావిడిగా వెళ్ళిపోయాడు. అన్నట్టుగానే మరుసటి రోజు సాయంత్రం ఆఫీసులో మీటింగ్ హాల్లో అభినందన సభ ఏర్పాటు చేశాడు భానుమూర్తి. మన మేనేజర్ ప్రకాశ్రావు గారి కథలు, నవలలు చదివిన వారికి ఆయనను పరిచయం చేయడం అంటే అగ్నిలో ఆజ్యం పోసినట్టే అని నా అభిప్రాయం. ఇంత గొప్ప రచయిత మన మధ్యన ఉన్నప్పుడు మనం గర్వపడాలి. ఆయన రచనలు చదవడం అంటే రోట్లో తలదూర్చి రోకటిపోటుకు విరిచినట్టే. ఈ అవార్డు వచ్చినందుకు వారిని అభినందిస్తూ అసలే కోతి ఆ పై కళ్ళు తాగింది అన్నట్టుగా ఆయన మరింత రెచ్చిపోయి ఎన్నెన్నో రచనలు చేయాలని ఆకాంక్షిస్తున్నాను. మన మేనేజర్ గారిని ప్రేరణగా తీసుకుని మన ఆఫీసులోని సాహితీ మిత్రులు, తెలుగు భాషాభిమానులు తాము కూడా రచనలు చేయాలని, తాడిని తన్నేవాడి తల తన్నేవాళ్ళమని నిరూపించుకోవడానికి తమ సాయశక్తులా ప్రయత్నించి విజయం సాధించాలని నా కోరిక. తెలుగు భాష మనది, తెలుగు జాతి మనది. జై తెలుగు, జై జై తెలుగు అంటూ చేతులు పైకెత్తి నినదించి ఉపన్యాసం ముగించాడు. ప్రకాశ్రావు గారి ముఖం చెక్కు తీసిన కందగడ్డలా ఉంది. ఆయనకి శాలువా కప్పడం, జ్ఞాపిక బహూకరించడం అయ్యాక ఇప్పుడు సార్ తనకు అపూర్వ గౌరవాన్ని తెచ్చిన నవల గురించి చెప్పాలని, అలాగే తాతకు దగ్గులు నేర్పినట్టు మనకు కథారచన గురించి కొన్ని సూచనలు ఇవ్వాలని కోరుతున్నాను అని ఉపన్యాసం ముగించాడు. తప్పని పరిస్థితి కనుక ప్రకాశరావు లేచి నిలబడి మైక్ అందుకున్నాడు. తనకు సన్మానం జరిపినందుకు కృతజ్ఞతలు తెలిపాడు. భానుమూర్తి గారికి తెలుగు భాష పట్ల, ముఖ్యంగా తెలుగు సామెతల పట్ల ఉన్న అభిమానం మెచ్చుకోదగిన విషయం. రచనలకు పూనుకునే ముందు ఆయన సామెతల గురించి మరింత లోతుగా అధ్యయనం చేసి కృషి చేయగలరని నా సలహా అని చెప్పి కూర్చున్నాడు. వందన సమర్పణ చేస్తూ భానుమూర్తి ఆద్యంతము రసవత్తరంగా సాగిన సభను విజయవంతంగా గావించిన నా సహ ఉద్యోగులకు కృతజ్ఞతలు. సామెతల విషయంలో మన మేనేజర్ గారు నాకిచ్చిన ప్రోత్సాహంతో గుడ్డెద్దు చేలో పడినట్టుగా దూసుకుపోతానని వారికి సభాముఖంగా మాటిస్తున్నాను అంటూ కన్నీటితో ప్రకాశ్రావుకు పాదాభివందనం చేశాడు.
భానుమూర్తి పొరుగింట్లో శంకరంగారని రిటైర్డ్ హెడ్ మాస్టర్ గారి కుటుంబం ఉంటున్నారు. శంకరంగారి భార్య అపర్ణకు, భానుమూర్తి భార్య భ్రమరాంబకు కూరలు పచ్చళ్ళు ఇచ్చిపుచ్చుకునేంత స్నేహం. శంకరంగారికి ఒకత్తే కూతురు, చక్కని పిల్ల, ఎంఎస్సి దాకా చదివింది. పెళ్ళయి ఏడాదయ్యింది. అల్లుడు కాలేజీలో లెక్చరరు. కట్నకానుకలు బాగా ముట్ట చెప్పారు కూడా. ఒకరోజు పొద్దున్నే పని మనిషి భ్రమరాంబకు ఒక విశేషమైన కబురు మోసుకొచ్చింది. శంకరంగారి అమ్మాయి సరసిజకు మొగుడు విడాకులిస్తున్నట్ట. ఆ పిల్ల ఇంటికి వచ్చినప్పటి నుండి గదిలో నుండి బయటకు రాకుండా ఏడుస్తూ కూర్చున్నదట. ఇంట్లో వంట చేసుకోలేదుట వాళ్ళు నిన్నంతా. ఇరుగు పొరుగు వాళ్ల కష్టసుఖాల్లో పలకరించాలి కదా అని సాయంకాలం వాళ్ళింటికి వెళ్లారు భానుమూర్తి, భ్రమరాంబ. వీళ్ళు వెళ్లేసరికి శంకరంగారి తమ్ముడు, అతని భార్య, అపర్ణగారి చెల్లెలు, ఆమె భర్త ఇంట్లో ఉన్నారు. వాళ్ళు ఈ ఊళ్ళోనే ఉన్నారు గనక విషయం తెలిసిన వెంటనే వచ్చేశారు. అందరి ముఖాల్లో బాధ, దిగులు కనపడుతున్నాయి. వాళ్ళిద్దరి జంటను చూసిన వాళ్ళెవరూ ఇలా జరుగుతుందని ఊహించలేరు శంకరం గారు. తమలపాకుతో తానొకటంటే తలుపు చెక్కతో తాను రెండంది అన్నంత అన్యోన్యంగా ఉండేవారు. తాను పట్టిన కుందేటికి మూడే కాళ్ళు అన్నట్టు కబుర్లు చెప్పుకుంటూ కనపడేవారు. ఏమిటో ఇలా జరిగింది అన్నాడు భానుమూర్తి శంకరంగారిని ఓదారుస్తూ. శంకరంగారి కళ్ళు ఎర్రబడ్డాయి, పిడికిళ్ళు బిగిశాయి. ఆయన ఏమీ అనకముందే ఆయన తమ్ముడు తోడలుడు కలిసి ఒకరు భానుమూర్తి చెయ్యి, మరొకరు అతని చొక్కా కాలరు పట్టుకుని పైకి లేపారు. వీధి గుమ్మం దాకా లాక్కెళ్లి బయటకు నెట్టేశారు. భ్రమరాంబ లబలబలాడుతూ అతన్ని అనుసరించింది. మీరు సానుభూతి చూపడానికి వచ్చిన స్నేహితులా, పుండు మీద కారం చల్లడానికి వచ్చిన శత్రువులా? చదువుకుంటే ఏం లాభం, బుద్ధి జ్ఞానం ఉండాలి మనుషులకు అంటూ దడాలన తలుపులు వేసుకున్నారు. ఎంత మర్యాద లేని మనుషులు, ఇలాంటి వాళ్లను పలకరించడానికి వెళ్లడం మన మూర్ఖత్వం అంటూ చిందులు తొక్కాడు భానుమూర్తి ఇంటికొచ్చాక. జరిగిన విషయం ఆ నోట ఈ నోట వీధిలో అందరికీ తెలిసింది. భానుమూర్తి కనపడితే వింత మనిషిని చూసినట్టు చూడడం మొదలుపెట్టారు. భ్రమరాంబ తలెత్తుకోలేనట్టు వీధిలోకి రావడం మానేసింది. ఇంత జరిగినా తన పొరపాటు ఏమిటో భానుమూర్తికి అర్థం కాలేదు. పై నెలలో భానుమూర్తి అద్దెకుంటున్న ఇంటి యజమాని కూతురి పెళ్లి తలపెట్టారు. మర్యాదకు వచ్చి పెళ్లి పత్రిక ఇచ్చి వెళ్ళాడాయన. ఇన్నేళ్లుగా వాళ్ళ ఇంట్లో అద్దెకుంటూ పెళ్లికి వెళ్ళకపోతే ఎలా అనుకుంటూ పెళ్లి తిరుచానూరులో అయినా ఛార్జీలు పెట్టుకుని పెళ్లికి వెళ్ళాడు భానుమూర్తి సతీ సమేతంగా. కాకి ముక్కుకు దొండపండులా జంట బావుంది జగన్నాథం గారు అని ఇంటి యజమానిని అభినందించాడు భానుమూర్తి. ఆయన పళ్ళు పటపటలాడించాడు గాని జవాబు పలకలేదు. ఈయనకు చలిజ్వరం వచ్చినట్టుంది పాపం అనుకుని అందరికీ నమస్కారాలు చేస్తూ అటు వచ్చిన జగన్నాథం గారి కూతుర్ని అల్లుడిని అక్షతలు చల్లి దీవించాడు భానుమూర్తి. కాకిలా కలకాలం కాక హంసలా ఆరు నెలలు సుఖంగా ఉండండి అని. జగన్నాథం గారి బంధువులు నలుగురు భానుమూర్తిని చావబాదారు. పెళ్లి పందిర్లో నుండి బయటికి నెట్టేశారు. జగన్నాథం గారు పూనకం వచ్చిన వాళ్లే అరిచారు, మేము వచ్చేసరికి మీరు ఇల్లు ఖాళీ చేయకపోతే సామాన్లు బయటకు విసిరేయిస్తాను, ఖబర్దార్ అంటూ.
నలుగురు మీద పడి కొట్టడంతో భానుమూర్తి చెయ్యి విరిగింది. ఎట్లాగో ఊరికి తిరిగొచ్చి ఆసుపత్రిలో పడ్డాడు. విషయం తెలిసి అతన్ని చూడడానికి ఆసుపత్రికి వచ్చారు మేనేజర్ ప్రకాశరావు గారు, ఇంకా కొంతమంది సహోద్యోగులు. మీరు రావడం మూలిగే నక్క మీద తాటిపండు పడ్డట్టు కాస్త ఓదార్పుగా ఉంది నాకు అని మూలుగుతూ చెప్పాడు భానుమూర్తి. సారీ భానుమూర్తి, మీకు ట్రాన్స్ఫర్ అయ్యింది. కొత్త చోట్లో అయినా కాస్త జాగ్రత్తగా వాడండి సామెతలు. అసలు నన్ను అడిగితే ఊరుకోవడం అంత ఉత్తమం, బోడిగుండంత సుఖం లేదు మీ విషయంలో. ఆల్ the best అంటూ బదిలీ ఆర్డర్ అందించాడు ప్రకాశరావు. వాళ్ళు వెళ్ళిపోయాక భానుమూర్తి ఏదో అనడానికి నోరు తెరిచాడు. ఇక సామెతలు వాడితే నా మీదొట్టే అంది భ్రమరాంబ ఆయన నోటి మీద చెయ్యి వేసి. మీరింతవరకు భానుమూర్తి భాషాభిమానం కథ విన్నారు. రచన శ్రీమతి తంగిరాల మీరా సుబ్రహ్మణ్యం, వినిపించినది పప్పు భోగారావు. ఈ కథ ఆంధ్ర భూమి సచిత్ర వారపత్రిక రెండు వేల తొమ్మిదో సంవత్సరం అక్టోబరు ఒకటవ తేదీ సంచికలో ప్రచురితమైంది.
ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ share చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే పప్పు భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
కథాస్రవంతి.